హలో బడీస్, ఈ శ్రావణ మాసం నాకు ఎలా కలిసి వచ్చింది ఏంటి అన్నది మీతో చక్కగా అలా సరదా సరదాగా కబుర్లు చెప్పడానికి నేను రెడీ అవనా? సరే, రెడీ అయ్యేదేందండి, ఆల్రెడీ రెడీ అయిపోయాను. చూస్తున్నారా ఈ చీరలు, రకరకాల చీరలు, రంగురంగుల్లో చీరలు, ముచ్చటైన చీరలు, మంచిగా అసలు అందంగా ఉన్న చీరలు. ఎన్ని చీరల్ని ప్రిప్లేటింగ్ చేశాను అన్నది చెప్పనా? మరి అదే నేను చెప్పింది ఇందాక, రెడీ అవుతున్నానండి అనని. చూడండి చూడండి, శారీస్ తీసుకో తీసుకురావటము, నాకు ఇవ్వటము. మరి తీసుకొచ్చి ఆ కవర్ అలా ఇచ్చేస్తే సరిపోయిద్దా? మరి ఎన్ని చీరలు ఏంటి అన్నది కౌంట్ చేసుకున్నాం, కౌంట్ చేసుకోకుండా ఉన్నామనుకోండి, అమ్మా తర్వాత ఏమైనా తేడా వస్తే. అందుకని వాళ్ళు ఎన్ని చీరలు ఇచ్చారు ఏంటి అనేది ఒక్కసారి కౌంట్ చేసుకున్నానా చూడండి. మొత్తం నాలుగు చీరలు, ఒక ఓణి, మొత్తం ఐదు పీసులు. అలానే నేనైతే చీర చేయటానికి ఇప్పుడైతే రెడీ అవ్వట్లేదండి, రేపు చేస్తానని వాళ్ళకి చెప్పటం, వాళ్ళు ఓకే ఆంటీ అని చెప్పి అలా బై బై చెప్తూ ఎవరి చీర ఏంటి అన్నది ముందుగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చీర నాకు ఇస్తూ వాళ్ళ పేర్లతో సహా ఫోటోలు కూడా ఈ చీర నాది, ఈ చీర నాది అని మెజర్మెంట్స్తో సహా నాకు ఇవ్వటము. ఆ తర్వాత ఇదిగో ఇలా బై బై చెప్పి వెళ్ళటం. చూసారా ఎన్ని గంటలకు అనుకుంటున్నారా? రాత్రి ఎయిట్ థర్టీ నైన్ ఆ టైం అప్పుడు. సరే, నేనైతే ఎయిట్ థర్టీ నైన్కి అయితే శారీస్ని ప్లీటింగ్ చేయడానికి రెడీ అవ్వలేదండి. రేపు మార్నింగ్ చేసి రేపు ఈవినింగ్ మీకు ఇస్తాను అని చెప్పా. మార్నింగ్ మార్నింగ్ కూడా నాకు ఒంగోలు వెళ్ళే పని ఉంది, అందుకని నేనైతే వాళ్ళకు ఊరినే అలా బుస్కొట్టేసి మార్నింగ్ చేసి ఈవినింగ్ ఇచ్చేస్తాలే అని చెప్పి నేను ఒంగోలు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు శారీస్ని ప్రీప్లేటింగ్ చేయడానికి రెడీ అయ్యాను. టైం అని టైం మాత్రం అడగద్దండి, నాకు కుదిరినప్పుడు నాకు అవకాశాన్ని బట్టి మొదలు పెట్టేశాను. ఏమేం కావాలి ఏంటి అనేది చూసారా? Iron box, water spray bottle, దారా అదేంటమ్మా పిన్నీసులు, టేపు, అసలు ఇదిగో ఈ చీరలు. ముందుగా అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇందాక చెప్పింది అదే నాలుగు చీరలు ఒక చున్నీ అని చెప్పాను కదా. ఇప్పుడు మెజర్మెంట్స్ మంచిగా చక్కగా ఒకటి తర్వాత ఒకటి మెజర్మెంట్స్ పెట్టుకున్నాను. ఆ తర్వాత షోల్డర్ ప్లీట్స్, కుచ్చిళ్ళ ప్లీట్స్ అలా పెట్టేసేసాను, పక్కన పడేసాను. మళ్ళీ ఇంకొక చీర తీసుకున్నాను. ఈ చీరకు కూడా చక్కగా మెజర్మెంట్స్ పెట్టాను, కుచ్చిళ్ళ ప్లీట్స్ పెట్టాను, ఎన్ని కుచ్చిళ్ళు పెట్టాను చూసారా? అసలు ఎంత హాయిగా ఉందో తెలుసా? ఇక్కడ ఒక లాజిక్ ఉందండి, ఆ లాజిక్ ఏంటి అన్నది చెప్తా. ఇందాక చెప్పింది అదే, ఈ శ్రావణ మాసం నా వర్క్ ఎలా ఉంది, ఎంత మంచిగా ఉంది ఏంటి అన్నది ఇందాక స్టార్టింగ్లోనే చెప్పాను. మనకి ఒక వర్క్ వస్తే మనతో పాటు ఆ వర్క్ ఉంటుంది అని మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నానే. సరే, నేను ఈ చీరల్ని ఇలా ప్లీటింగ్ చేస్తానన్న విషయం ఎవరి ద్వారా ఎలా తెలిసింది అంటారు, మీరే చెప్పండి. చెప్పండి మీరే. అదేనండి, మన సోషల్ మీడియా ఉంది కదా, వాట్సప్, ఇన్స్టాగ్రాము, యూట్యూబు. యూట్యూబ్లో చాలామంది నా వీడియోస్ చూసి నాకు చక్కగా తీసుకొచ్చి ఇవ్వటం కూడా చేస్తున్నారు. ఇన్స్టా నుంచే అసలు ఈ పాప నాకు పరిచయం అయింది ఫస్ట్ ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ నుంచి, ఆ తర్వాత యూట్యూబ్. ప్రతి వీడియోస్ తను కంపల్సరిగా రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తుంది. ఇంత మంచిగా చేస్తున్నాను కాబట్టే నాకు ఈ చీరల్ని తీసుకొచ్చి ఇవ్వటము. చూసారా, ఒకటి తర్వాత ఒకటి. ఇందాక చెప్పింది అది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆ తర్వాత చున్నీ. ఇక్కడ ఒక లాజిక్ ఉందని ఎందుకు చెప్పానో తెలుసా? రెండు చీరలు ఒకటే మెజర్మెంట్స్, ఇంకొక రెండు చీరలు ఒకటే మెజర్మెంట్స్, కలర్స్ కూడా ఇంచుమించు దగ్గర దగ్గర. అయితే నేను హ్యాపీగా ఎందుకు ఫీల్ అయ్యానో తెలుసా? ఒకటే మెజర్మెంట్స్ అన్న ఇద్దరు ఇద్దరి దగ్గర దగ్గర కలర్స్ కలిసినాయి కాబట్టి ఈ చీర వీళ్ళది, ఈ చీర వాళ్ళది అని అసలు నేను టెన్షన్ పడాల్సిన పని లేకుండా హాయిగా అలా ఈ చీరల్ని ప్లీటింగ్ చేయడానికి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముందుగా ఓణిని ఎలా చేస్తున్నానో చూస్తారా? చిన్న బాక్స్ ఫోల్డింగ్ చేస్తాను, ముద్దు ముద్దుగా భలే ఉంది కదా. చక్కగా ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేసి ఆ తర్వాత కవర్లో సర్దటానికి రెడీ అయ్యాను, సర్దేశాను. ఇప్పుడు ఇంకొక చీర తీసుకున్నాను. ఈ చీరను కూడా అంతేనండి. మీకు ఫుల్ లెంత్ వీడియో మంచిగా ఇంకా తెలుసుకోవాలన్న ఆలోచన ఉంటుంది అని నాకు తెలుసు అనుకోండి, అయినా సరే చెప్తాను ఇంకొకసారి. మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నాను, ఎలా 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 అన్నది చాలా వీడియోస్ ఉన్నాయండి. అన్నట్టు ఇంకొక చిన్న విషయం చెప్తానండి. మీకు మూడు పిన్నీస్ల కథ అదేనండి. షోల్డర్కి ఒక పిన్నీస్ పెడతాం, కుర్చీల దగ్గర ఒక పిన్నీస్ పెడతాం. మరి మిడిల్ పిన్నీస్ చాలామందికి తెలియదు, ఆ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి. అరే మనకి ఎవరైతే చీరిచ్చారో వాళ్ళు లేరే, ఎలా ఆ మిడిల్లో పిన్నీస్ మనం ఎలా తీసుకోవాలి అన్న ఒక ఆలోచన మీకు ఇప్పటికే వచ్చేసిందా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే రికార్డెడ్ వీడియో ఇస్తున్నాను. లేదా మీకు నచ్చి నేర్చుకోవాలన్న ఆలోచన ఉందనుకోండి, ఇందాక చెప్పింది ఒకటి ఒకటికి రెండు సార్లు మళ్ళీ చెప్తానే, మనం వర్క్ నేర్చుకుంటే మనం ఫుల్ సాటిస్ఫై అవుతాము, మనకి మనం ఉపయోగపడతాము. ఇంకోటి ఏంటో తెలుసా, మనము సంపాదించడం మొదలు పెడతాం. నా దగ్గర online class on offline class నేర్పిస్తాను అని ఈ నెంబర్ ఇచ్చాను చూసారా, ఒక ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి చాలామంది కాల్ చేసి చక్కగా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు నేర్చుకోవటం. ఓన్లీ శారీస్ ప్లీటింగేనా? కాదు కాదండి, ఫ్లవర్ కట్టడం, అదే పూల గార్లెండ్ అంటారు చూసారా, ఫ్లవర్ మేకింగ్, అవి కూడా నేర్చుకొని వాళ్ళకు వాళ్ళు సంపాదించడం కూడా మొదలుపెట్టి నాకు వాట్సాప్లో చక్కగా నాకు ఫొటోస్ పంపిస్తున్నాను. నాకు భలే ఉపయోగపడుతున్నానండి, ఉపయోగపడినాయండి మీ దగ్గర నేర్చుకోవటం వల్ల, నేను హ్యాపీగా ఉన్నాను అని వాళ్ళు చెప్తూ ఉంటే హ్యాపీ అనిపిస్తుంది కదా. ఉండండి ఉండండి, ఇంకొక విషయం అండి. ఇప్పుడు ఐదు నాలుగు చీరలు ఒక ఓణి ఇచ్చారు కదా, సడన్గా మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ ఇందాక చూసారు చూసారా ఆ శారీ ఇచ్చేశారు మళ్ళీ ప్లీటింగ్ చేయడానికి. సరే చేద్దాము చేస్తాను అని నేను చెప్పేశాను. ఇక్కడ అసలు ఇంకొక విషయం చెప్తానండి, స్టార్టింగ్ స్టార్టింగ్ ఎప్పుడో చెప్పాలనుకున్నదాన్ని ఇంత లేటుగా చెప్తున్నాను. ఫ్లఫీ ప్లీట్స్ అని అంటారు తెలుసు కదా, వాటిని బాక్స్ ఫోల్డ్ అదే ఆ పఫీ ప్లీట్స్ అన్నదాన్ని బాక్స్ ఫోల్డింగ్ చేసి ఎలా మనము వాళ్ళకి ఇవ్వాలి ఇచ్చాను అన్నది చాలా వీడియోస్ రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇప్పుడు కూడా ఈ చీరనైతే ఫ్లఫీ ప్లీట్స్ పెట్టి బాక్స్ ఫోల్డింగ్ చేసి వాళ్ళకి ఇవ్వటానికి ప్రిపేర్ అవుతున్నాను. మరి అదే ప్లఫీ ప్లీట్స్ పెట్టి పొడవైన చీరని అలా హ్యాంగర్ హ్యాంగింగ్ చేసుకొని మనం అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకి చీర కట్టాలి అంటే చూడటానికి ఎంత హార్డ్గా ఉంటుంది. మనం ఆ కవర్ని అలా పట్టుకొని, ఆ చీరని అలా పట్టుకొని అలా తీసుకెళ్తాం. అందుకని నేను చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. ఎలా చేశాను ఏంటి అన్నది మరి ఆలోచన మీకు కూడా వచ్చేసిందా? అమ్మా సీక్రెట్ సీక్రెట్, నాకు తెలిసిన వర్క్ నా వాటికి నేను సీక్రెట్గా అట్టు పెట్టుకోవాలనుకుంటున్నాను. మరి నేర్చుకున్న వాళ్ళకి చక్కగా నేర్పిస్తున్నానే. అది ఇంకొక చీర, అదిగో ఇందాక చెప్పాను చూసారా, ఇంకొక చీర లాస్ట్న ఇంకొక చీర తీసుకొచ్చి ఇచ్చారు ఈ చీరలను చేస్తూ ఉండంగానని. ఇంకా అంతే, ఆ చీరకు కూడా షోల్డర్ పిన్నీసులు పెట్టాను, నడుముకు కుర్చీళ్ళకి పిన్నీసులు పెట్టాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ఐరన్ చేయటానికి రెడీ అవుతూ అమ్మయ్య లాస్ట్ చీరకు వచ్చేసాను, ఇంకా హ్యాపీ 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 అని అనుకుంటున్న టైంలో ఇక్కడ కూడా ఇంకొక లాజిక్ ఉందండి. చెప్తా చెప్తా ఇందాక చెప్పింది అదే, మనకి వర్క్ వస్తే మనం ఎన్ని రకాలుగా సంపాదించవచ్చు. మరి ఎవరికి వాళ్ళ ఎర్న్ సంపాదన లేకపోతే మనము ఒక అడుగు ముందుకు కూడా వేయలేము. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. మరి మనకు సంబంధించినంత మటుకి మన వాటికి మనం సంపాదించడం మొదలు పెడితే మనకు మనం will power అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇవి నా డబ్బులు, నా వర్క్, నా నేను అని అంటూ. సరే, ఇప్పుడు ఇంతకీ నాలుగు చీరలు ఒక ఓణి, అలానే అప్పటికప్పటికి తీసుకొచ్చుకున్న ఇంకొక చీర, ఆ చీరను కూడా రెడీ పెట్టాను. ఆల్రెడీ అప్పటికన్నా ఇంకొంచెం ముందుగా ఇంకొక మూడు చీరలను చేశాను. ఆ చీరలు మొత్తం ఎన్ని చీరలు? ఐదు చీరలు, మూడు చీరలు వేరే వాళ్ళవి, మొత్తం ఎనిమిది చీరలు ఒక ఓణి. అంతేనా? అంతేనా? అమ్మా ఇంకా ఉంది, ఆ కొంచెమైతే అయిపోయింది నా వర్క్ అని చెప్పేసి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చెప్తాను కదా. కాదు కాదండి, ఇంకా ఉన్నది చెప్తా. ఇలా చేస్తూ కంప్లీట్ అయిపోయింది అమ్మయ్య అని రిలాక్స్ అవుతున్న టైంలో మళ్ళీ అప్పుడు వచ్చిందండి ఇంకొక ఫోను, ఆంటీ అంటూ. ఏంటి అంటూ నేను కూడా మొదలుపెట్టేశాను. నాకు తెలుసు, అర్థమైపోయింది మా కృష్ణవేణి ఏమిటి నాకు చెప్తుంది అనని. ఇదిగో ఇంకొక చీర అప్పటికప్పటికి వాళ్ళ బంధువులు ఇంకోళ్ళు ఎవరో కావాలన్నారంట. ఈ ఆంటీ చాలా చక్కగా చాలా బాగా చేస్తుంది అని చెప్పి అక్కడ కూర్చొని ఆ ఫంక్షన్లో సరదాగా మాట్లాడుకుంటున్న టైంలో మా అప్పుడు చెప్పారంట, అయితే నాకు కూడా నా చీర కూడా ఉంది ఇవ్వవా అని అంటాం. ఇదిగో ఇలా ప్లీటింగ్ చేసేసి చక్కగా అన్ని కవర్లు సర్దేసేసి ఇదిగో ఇలా కుర్చీలో పెడుతున్నానే. ప్లఫీ ప్లీట్స్ బాక్స్ ఫోల్డింగ్ ఎంత చక్కగా ఎంత మంచిగా చెయ్యాలి చేశాను అన్నది తెలుసుకోవాలి అనుకుంటే, మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి మీరు చక్కగా కాల్ చేసి, ఇష్టమైతే ఫ్లవర్ మేకింగ్, ఇంకా ఇష్టమైతే ఫ్లా saree prepleating, ఇంకా ఇష్టమైతే హెన్నా కూడా ఇస్తున్నానండి. ఆర్గానిక్ అదేనండి, Anu organic henna leaf powder, అలానే అను ఆర్గానిక్ ఇండిగో పౌడర్, ఇవి రెండు ఆన్లైన్లో చక్కగా ఇవ్వటం అయితే చేస్తున్నానండి. కొరియర్ కూడా చేస్తున్నాను.
ఇందాక చెప్పింది అదే ఫ్లఫీ ప్లీట్స్తో ఎంత చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను అన్నది. అమ్మయ్యా! అమ్మ! మళ్ళీ ఇంకా ఈసారి కనుక ఫోన్ వస్తే నా వల్ల కాదు అని అనుకుంటూ ఉన్నానా, నిజంగానే పాపం కాల్ చేయలేదండి. కాల్ ఎప్పుడు చేసిందో తెలుసా? ఆంటీ మీ వర్క్ అయిపోతే నాకు కాల్ చేసి చెప్పేసేయండి, నేను వచ్చి తీసుకెళ్తాను అనని. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నానే. ఈ ఈ చీరలన్నీ ఏ ఊరు వాళ్ళు చేయించుకున్నారు? మా చీరాలలో మా ఊర్లో వాళ్ళే చేయించుకున్నారు. మరి ఏ ఊర్లో పెళ్ళి అనుకుంటున్నారు? గుంటూరులో పెళ్ళి. ఈ రోజు ప్రొద్దున్నే అంటే ఈ వీడియో అప్లోడ్ చేసిన next day early morning function ఉందండి. ఆ ఫంక్షన్కి కట్టుకోవటానికి అక్కడ ఇందాక ఎప్పుడు చెప్తూ ఉంటానే, నిమిషాల్లో క్షణాల్లో రెడీ అవ్వాలంటే మనం ఏం చెయ్యాలి అంటే ఇదిగో ముందుగా ఇలా గనక రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, హ్యాపీగా మన టైం సేవ్ అవుతుంది. అసలు అందరిలో భలే అందంగా నైస్గా నాజుగ్గా కనపడటం కూడా మనకిష్టమే కదా, అదే విషయం. చూసారు ఎన్ని చీరల్ని చక్కగా అలా ఐరన్ చేయటం, ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేయటం, ఆ తర్వాత సర్దటం, ఆ తర్వాత ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చి పంపించటం చేయటానికి ప్రిపేర్ అయ్యాను. ఇంతకీ నిన్న ఎన్ని గంటలకు వచ్చారు? ఎయిట్ థర్టీ నైన్ నైట్ వచ్చారా? చీకటి చీకట్లో చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ అదే టైంలో వాళ్ళ బ్రదర్స్ని ఇద్దరిని పంపించింది. ఇదిగో ఆ ఇద్దరే, ఇదిగోమ్మా చీరలు ఇచ్చారు కదా, ఆ చీరల్ని కౌంట్ చేసి మరి నేను వాళ్ళకి ఇవ్వాలి కదా, కౌంట్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయటం చేశాను. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. మళ్ళీ నిన్న ఏ టైంకి అయితే వచ్చారో అదే టైంకి ఈరోజు ఈ తమ్ముళ్ళని పంపించి ఈ చీరల్ని తీసుకెళ్ళటం అయితే చేశారు. మరి నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి కొత్త వీడియోతో మళ్ళీ.